Time గురించి మాట్లాడొద్దని చెప్పు.
ఏ నువ్వు ఆగవే. అంటే ఏంటిప్పుడు 2 గంటలు వెయిట్ చేయమంటావా? No way, we need the rooms right now. We have a reservation.
Sorry ma'am.
నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా. 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమైనా కాలిపోతుందా?
Sorry ma'am, you'll have to wait.
నీ ఎక్స్ప్రెషన్ మార్చు, మళ్ళీ అదే కొత్త కుత్త. ఇదే మా హైదరాబాద్ అనుకో, నిన్ను నరికి పోగలు పెట్టి చంపేసేదాన్ని. గోవా కాబట్టి బ్రతికిపోయావురా బట్టే బాసాలి. నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? సిగ్గులేని సచ్చినోడా. బట్టే
Ma'am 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 ma'am, please relax relax relax. I'm the manager of this hotel. What happened? What happened? Cool ma'am.
Check in 12 o'clock అంట. 2 గంటలు మేము ఎక్కడ దొబ్బించుకోవాలి?
ఓ తెలుగా మ్యామ్, ఒక్క నిమిషం ma'am, I'll check it, please wait. Do they have reservation?
Yes sir.
Check immediately.
Sir, I have already told them that the check in time is 2 PM.
మళ్ళీ Time గురించి మాట్లాడుతున్నాడు.
Ma'am please ma'am please, ఒక్క నిమిషం ఆగండి, నేను చెక్ చేస్తాను. మ్యామ్ I'm really sorry, మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు. మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను.
ఏదో ఒకటి చేయండి, లేకపోతే హీరోయిన్ ఎలా ఉంది?
Yeah sure ma'am. Jack.
Rose, my dream girl.
Jack.
ఎలబాయ్.
Ma'am 2 minutes ఇక్కడ వెయిట్ చేయండి, బాయ్ వస్తాడు. జాక్.
అబ్బా వీడో crack. Rose, you take rest, I'm here back. Oh no no,
Sorry for the inconvenience ma'am.
ఏంటి?
Please don't mind. ఎంత టైం అయిందిరా నువ్వు వెళ్ళి?
I hate time and timings.
ముందు వీళ్ళని 116లో డ్రాప్ చేసిరా, చెప్తాను ఈ పని.
ఎవరిని? Hi, I'm Jack, hero of Titanic. I take this luggage, miss.
Miss?
Miss ఏంటిరా మిస్? అది ఎప్పుడో ఇంకొకటి మిస్సెస్ అయిపోయింది.
Oh God, what the James Cameron of Titanic? Long gap, no settlement, again villain. Oh, it's breaking ship. Oh, cool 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 Jack.
Wow, beautiful.
Wow, నా designs.
Rose.
రే రోజ్ ఏంటిరా రోజ్ మేడం అని పిలవలేవా?
పోనీలేవే, పిలవని. ఇప్పుడు ఏమైంది?
అర్థమైందా వే? రోజ్ నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్, ప్యాడ్, పెన్సిల్, ఎరేజర్ కూడా తెచ్చుకుంటా.
రే ఎందుకు?
పడుకోబెట్టి వేయడానికి.
వాట్?
బొమ్మ. అమ్మా
నువ్వు ఇప్పటికిప్పుడు బయటికి పద, నడు పో బయటికి.
నీ పిచ్చి డ్రై ఫ్రూట్.
నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడంటే కొట్టానంటేనా?
నువ్వు ఆగవే, ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం, ఓకేనా? బాయ్.
సిగ్గులేదు, పోరా నువ్వు.
ఒక 2-3 hours relax.
అవును.
ఏంటి రిలాక్స్ అయ్యేది? 15 hours drive చేసి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు. ఫటా ఫటా రెడీ అవ్వండి బయట. ఏంటో కనుక్కో.
హాయ్. హాయ్. వాళ్ళే నా బెస్ట్ ఫ్రెండ్స్, నలుగురు వస్తారని చెప్పాను కదా. అదిగోండి వాళ్ళు వచ్చేసారు. ఒక్క 5 minutes కూర్చోండి, నేను వచ్చేస్తాను.
ఓకే. చూసావా దీని ముంజేషాలు? ఎవడు ఎవడ్రా రేయ్?
రే హౌలే.
నీ అబ్బా.
రేయ్, మనల్ని బయటికి నెట్టేసింది ఎవరే? I want go back.
Bar tender మీద కక్కేసా, అందుకే గెంటేశాడు.
అప్పుడు వారి మోహన్ చూడాలి, ఫ్లష్ చేయని కమ్మలాగా.
One more peg.
No no.
ఒక నిమిషమే.
పో, వెళ్ళు.
ఎక్కడికి?
వచ్చినట్టు ఎంజాయ్ చెయ్. No time, no limits.
కాదు, నువ్వు మొన్నటి దాకా పప్పులా ఉన్నావు, ఈరోజు తెగ రెచ్చిపోతున్నావు.
నువ్వు లాస్ట్ పెగ్లో ఏదో కలిపిచ్చేసావు, అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది. I want more and more and more.
బుజ్జి కన్నా మనల్ని ఇంకా పబ్లోకి రానివ్వరు. మనం ఇంటికెళ్ళి బొజ్జుదాం పద.
అరే, నాకు ఇంట్లో ఉన్న మొగుడు కాదు కావాల్సింది,
మరి
అంతకు మించి.
అంతకు మించి అంటే?
అంటే
గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు, అలారమే అవసరం లేని అసాధ్యుడు, శతద్ర వంశపు వీరుడు నాకు కావాలి.
దేనికి?
గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన పెట్టుకోవడానికి. దేనికేంటి? దానికి.
ఏం మాట్లాడుతున్నావే?
తెలుగులో నాకొకడు కావాలని అడుగుతున్నాను.
అమ్మా.
<laughs> ఏ బటర్ఫ్లైస్.
ఎవడ్రా నువ్వు?
నా పేరు Sampu. My profession is pimp.
పింపా?
మీరు అడిగిన శతద్ర వంశ యోధులని, ఆజాన బావులని ఇక్కడ స్ట్రిప్పర్స్ అంటారు. వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను.
అవునా? అయితే నాకు బాహుబలి కావాలి.
బాహుబలి కాదు, మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు.
వద్దే వద్దే.
ఇది కానీ ధన్యకు తెలిసిందనుకో,
ఏమో.
స్ట్రిప్పర్ని బుక్ చేసుకుందామా? ఇక్కడ పిచ్చ చీపంట.
వీడెవడే పిల్లి పిత్రలా ఉన్నాడు?
బ్రోకర్ గాడు.
మేడం, బ్రోకర్ కాదు, call me pimp.
Yeah yeah, okay.
ఏదో కంపలే గాని కుర్రాళ్ళు ఎక్కడా?
Hey baby, what's up? How you doing? Hey bye, ఏమైనా కొత్త ట్యూన్స్ ఉన్నాయా?
అన్ని పాత ట్యూన్సే, కానీ కొత్తగా ఉంటాయి. కావాలా?
అరే వద్దురా మామ, let's go baby, let's party.
Bye.
We find here all colour babes. How man, check it out here the gully. Hey తమ్చి, ఏమైనా మంచి ట్యూన్
ఏయ్,
మీదప్పుడే అయిపోయిందా?
ఉందా లేదా?
I have good Korean tunes. Do you want?
అరే కొరియన్ ట్యూన్ వద్దు భయ్యా, ముందు ఈ బండికి గ్రీస్ పెట్టు, కుయ్ కుయ్ సౌండ్ వస్తుంది. Hey baby, let's check it out.
చల్ చల్.
ఈడ మొత్తం ఎట్లనో ఉన్నది. Let's baby, come here, come here, I show you new బొమ్మ. హలో అని బాహుబలి లాంటి టీం ఉంది, మంచి ట్యూన్ కావాలి, తీగలు తెగిపోవాలి.
ఎందుకులే, ఎన్ని కావాలి?
ఒకటే కావాలి.
4 పాటలకి ఒకటే ట్యూనా? తీగలు కాదు, ఏకంగా గిటారే విరిగిపోతుంది.
అరే వాళ్ళు కొత్త వాళ్ళు బాయ్, ఒకటే కావాలి. ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైం 4 ట్యూన్ ఆర్డర్ ఇస్తా.
టైం టైం టైం. ఇంకోసారి టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా.
అబ్బో, మంచి ఆకలి మీద ఉందే గుంట.
వీరు సల్మాలో ఉన్నారు, వీరు నాకు ఓకే.
కండలున్న వాడికి కరెంట్ ఉండడు darling. Swipe.
Okay.
Oh my God, Shahrukh Khan handsome గా ఉన్నాడు. వీడైతే నాకు okay.
I hate him.
Why?
వాడి చేతికి వాచ్ ఉంది. చేంజ్.
కర్మ.
ఏ అక్షయ్లా ఉన్నాడు వీడు, నాకు ఓకే.
వీరు నాకు నచ్చలేదు.
మరి షీమేల్లా ఉన్నాడు.
హే, వీడు నాకు ఓకేనే.
వీడా?
వీడా?
ఏ ఇదిగో, నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి, నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు.
వీరా?
అండ్ వాడు చేయి చూడు, మోచు కూడా లేదు.
ఓకే.
ఇదంతా కాదు, వీడు నీకు నచ్చాడని చెప్పు.
నాకు ఓకే, బుక్ చేయి.
యా ఓకే, మీరు వెళ్ళండి రూమ్కి, ఆడొచ్చేస్తాడు.
ఏ రోజ్, ఏంటి నా కోసం వెయిటింగా? చెప్పు, ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టున్నావు? ఇదిగో పద లోపలికి.
ఏంట్రా వేసేది?
బొమ్మ రోజ్.
దుబ్బై నీ అబ్బా, చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా.
Rose rose rose.
ఏ వచ్చింది పోటుగాడు కాదు, పిల్లగాడు, బెల్ బాయ్.